నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటుంది మీ జయ. ఫ్రెండ్స్, నేనైతే నిన్న బట్టలు పిండాను. ఫుల్గా వర్షం, కొంచెం కూడా ఆరలేదు. ఫస్ట్ మెయిన్గా కొంచెం తడి నీళ్ళల్లా కారిపోయినాయి. అన్ని మంచం మీద వేసి మాకైతే ఆరబెట్టడానికి అయితే అస్సలు ప్లేస్ అనేది లేదు. చిన్న రూమ్ కాబట్టి అన్ని ఇరుకు ఇరుకు, అన్ని ఇక్కడిక్కడే, అన్ని ఇక్కడిక్కడే, అన్ని ఇక్కడిక్కడే. కాబట్టి మంచాల మీద పెట్టినా నేను అన్ని తీసుకొని, మంచాల మీద పెట్టినటువన్నీ తీసుకొని ఒక్కసారిగా మళ్ళీ తీసుకొని అన్ని బయట పెట్టాలి కదా, ఎండ వాడడానికి, చల్లకి, గాలికి, మళ్ళీ బాగా ఆరటానికే వీలు కుదురుతుంది. మనం ఇట్లే పెట్టామంటే ఖచ్చితంగా స్మెల్ వస్తాయి బట్టలు. మనం ఎంత నీట్గా కంఫర్ట్ వేసి అదేసి ఇదేసి పిండినా కానీ కాక మనం కరెక్ట్గా ఆరబెడితే తప్ప ఆరడానికి వీలు లేదు. ఎందుకంటే ఇది ప్లేస్ మా పరిస్థితి, మా ఇబ్బందులు. చూడండి, ఆల్రెడీ కొన్ని మిషన్లో పెట్టిన బట్టలు అవి కూడా దిద్దాం. చూడండి, కొన్ని మిషన్లో బట్టలు వచ్చినాయి, అవి కూడా తీసేసి అన్ని ఆరబెట్టేసి మొత్తము చూడండి ఎన్ని డ్రెస్సులు చూడండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని చాలా వరకు, చాలా అంటే చాలా వరకు మనం అనుకునేది ఒకటైతే అది జరిగేది ఇంకోటి జరుగుతుంది. మనం ఇంకోటి అనుకుంటాం, అది ఇంకోలా జరుగుతుంది. ఎవరింట్లోనైనా అంతే. ఏమి అంటే అన్ని బట్టలన్నీ ఆరబెట్టాలని అన్ని బయటికి తీసుకున్నాను. చూడండి, మనం ఎంత ఉతికినా కానీ కాక అన్ని ఆరబెట్టుకుంటే మాత్రం కంపల్సరీగా మనకి ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే మనం ఏమన్నా చేసినా కానీ కాక మనము ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి మనము పనులు ఎక్కువనే ఉంటాయి. మన ఇంట్లో మనుషులను బట్టి, మన ఇంట్లో పరిస్థితులను బట్టి మనకి ఎక్కువనే ఉంటాయి. ఏమి ఎన్ని ఎన్ని బట్టలైనా కానీ ఇట్లనే ఉంటుంది. ఎన్నైనా ఎన్ని బట్టలు ఫ్రెండ్స్, అసలు ఉతకడానికి కూడా వీలు లేకోకుండా అయిపోతుంది పరిస్థితి. అట్లుంది మనలో పరిస్థితి. ఏమి చూడండి, ఆడతాయిలేండి, మోడమే వచ్చేసింది కాబట్టి ఏం కాదు, ఇబ్బంది ఏమి ఉండదు. నాకు తెలిసి బాగానే ఉంటుంది, సరేనా? ఉండేటివన్నీ ఇంకా ఆరబెట్టేసేసి డ్రై అయినాయి ఆల్రెడీ. ఇంకొంచెం డ్రై అయితే కొంచెం బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఉంటుంది అన్నమాట. ఇది చూడండి, ఎన్ని బట్టలు అంటే అన్ని బట్టలు. సగం ప్రాణం ఉతకడానికే అయిపోతున్నట్టుంది ఎవరం ఉంది పరిస్థితి. చూడండి, ఇవన్నీ ఆరేసరికి చేసేసరికి ఇంకా కేలు గతం దుకాన్ బందే ఇంకా కంపల్సరిగా. చూడండి ఎట్లా ఉతికినాయో ఏమో. ఈ వాషింగ్ మిషన్లో అనుకుంటాం కానీ వాషింగ్ మిషన్ అంత వేస్ట్ యాడుంది అనుకుంటా. సరిగ్గా ఉండవు బట్టలు, ఉతికినా కానీ ఉతకనట్టు అట్లా అనిపిస్తుంది, అట్లా ఉంటది తెలుసా. చూడండి, ఏది ఏమైనా మనం చేసేది మనం చేయాలా, పైన దేవుడు చేసేది పైన దేవుడు చేస్తాడు కాబట్టి తప్పదు ఫ్రెండ్స్. ఎవని కష్టం వాళ్ళదే, ఎవని బాధ వాళ్ళదే, ఎవని తిప్పలు వాళ్ళదే. ఎన్ని బట్టలు, ఎన్ని బట్టలు చూడండి. అయిపోయింది. ఎన్ని బట్టలు కూడా వేసేసి, నిన్న ఎన్ని బట్టలు ఉతికాను, ఈ రోజు ఎన్ని బట్టలు ఉతికాను, మా ఇంట్లో రోజు ఎన్ని బట్టలను ఉతకండి ఉంటాయి చూడు ఫ్రెండ్స్. ఎందుకో మళ్ళీ మా ఇంట్లో అంతా ఇదేనమాట మా ఇంట్లో. చూడండి, మీరే చూడండి ఒకసారి నా పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో. బట్టల బట్టల రాజా, ఒక కుర్చంతా బట్టలకే అది మహారాజు ఎవరింట్లో అయినా, అవునా కదా? నిజం చెప్పండి, మహారాజు అయిపోతాడు కుర్చీగాడు. ఆ మ్యాథ్స్ ఒక కుర్చీ పెడతారండి బట్టలకి. అలాగే అయిపోయింది. ఇంకా అదే ఆడుతూ ఆడుతూ ఉంటది. ఇంకా మనం ఎన్ని పనులు ఏది చేసుకున్నా కానీ కాక మనకేమి ఇబ్బంది ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు. ఉండేటివన్నీ బయట వేసేద్దాము, ఆరిన కాడికి ఆడితే ఉన్న కాడికి ఉంటే వర్షం పడితే పడని, ఇంకేం చేస్తావు దాన్ని మన అదృష్టం అనుకోవాలా, ఇంకా ఉండాలా. ఈ వర్షం పడకుంటే ఈ రోజు నేనే బట్టలన్నీ ఆరిపోతాయి, ఇంకా చక్కగా మడత పెట్టుకోవచ్చు. అన్నీ ఆరిపోతే చకచక చకచక మడతేసి పెట్టుకోవచ్చు. అన్ని ఆరిపోకుండా కానీ ఏం పెద్ద మునిగిపోయింది ఏం లేదులే, ఖాళీగా ఒక రూమ్ ఉంది కాబట్టి ఆ రూమ్లో వేసి పెట్టవచ్చు అన్ని. ఏమంటే వాసన వస్తాయి, అందుకే వాసన వస్తాయని భరించాల్సిందే తప్ప ఇంకేం లేదు. మాకైతే ఈ రూమ్ వండుకొని చాలా మేలైంది, లేకుంటే కనుక చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. అది చూడండి ఎన్ని బట్టలు, అన్ని బట్టలు నిన్న ఉతికినాం కదా, నిన్న ఉతికి పెట్టినాను కదా అన్ని బట్టలన్నీ. చూడండి అన్ని బట్టలన్నీ ఉతికేనా, మొత్తం ఆరబెట్టినాను చూడండి.
ఎన్ని బట్టలు చూడు. ఎన్నన్నా కానీ మా ఇంట్లో బట్టలు ఎక్కువనే ఉంటాయి. మీరేమన్నా అనుకోండి, ఎవరింట్లో ఏమో కానీ మా ఇంట్లో అయితే బట్టలు అస్సలు రోజు ఉంటాయి. ఉతికితే రోజు అంటే రోజు ఇడిచేస్తారు. పిల్లలు వస్తారు, ఇడుస్తారు. నేను నైటీ, నాదో చీర అన్నీ. ఓకేనా? బాయ్.